శ్రీ మణికంఠ మార్కండేయ సేవా సమితి ఆధ్వర్యంలో మాలధరించిన స్వాములకు శనివారం నుండి అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. సుల్తానాబాద్లో జొన్నాదుల శ్రీనివాసరావు గురుస్వామి నేతృత్వంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి సద్ది వితరణను ప్రారంభించారు.
స్థానిక సుల్తానాబాద్ ఆలపాటి నగర్లో గల శ్రీ మణికంఠ మార్కండేయ సేవా సమితి పీఠం వద్ద మాల ధరించిన స్వాములకు శనివారం నుండి అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా పీఠం వద్ద శ్రీ అయ్యప్ప స్వామి వారికి జొన్నాదుల శ్రీనివాసరావు గురుస్వామి చేతుల మీదుగా విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పట్టణ నలుమూలల నుండి అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు పీఠం వద్దకు తరలివచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. శనివారం నుండి ప్రారంభమైన అన్నదాన కార్యక్రమం 41 రోజుల పాటు డిసెంబర్ 27వ తేదీ వరకు కొనసాగుతుందని జొన్నాదుల శ్రీనివాసరావు గురుస్వామి తెలిపారు. మాల ధరించిన స్వాములందరూ ప్రతిరోజు వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించాలని ఆయన కోరారు. గత 16 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, 41 రోజుల పాటు తమ కుటుంబం మొత్తం స్వాముల సేవలో పాల్గొంటామని ఆయన తెలియజేశారు. పూజా కార్యక్రమాల అనంతరం స్వాములకు అన్నప్రసాదాన్ని అందజేశారు. కార్యక్రమంలో జొన్నాదుల దుర్గాంబ కుటుంబ సభ్యులు, స్థానిక భక్తులు పాల్గొన్నారు.
స్వామి శరణమయ్యప్ప. శ్రీ మణికంఠ మార్కండేయ సేవా సమితి ఆధ్వర్యంలో ఇది 16వ వార్షికోత్సవం అన్నదాన అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ రోజు నుంచి మండలకాల దీక్షను అందరు స్వాములు భక్తులు అందరూ వినియోగించుకోవాలి ఈ అన్నదాన కార్యక్రమాన్ని. మరి ఎన్నెన్ని సేవలు చేయాలనుకున్నా అయ్యప్ప స్వామి వారి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. సుల్తానాబాదు ఆలపాటి నగర్ టైం 12:30 నుంచి 1
12:30 కాడ నుంచి 2:30 దాకా.
అందరూ వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థన.
ఈ సుల్తానాబాద్ ఆలపాటి నగర్లో మా ఇంటి దగ్గరే ఇది 16వ వార్షికోత్సవం అన్నప్రసాదం జరుగుతుంది. 41 రోజు దీక్ష తీసుకున్న స్వాములందరికీ ఆహ్వానం. అందరూ వచ్చి తృప్తిగా సద్ది చేయాలని కోరుకుంటున్నాను.